MKR Rythu Badi రైతుల పాలిట ఆత్మబంధువు. సమగ్ర వ్యవసాయ సమాచారం కొరకు ఎల్లప్పుడూ MKR Rythu Badi యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తోటి రైతులకి సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియచేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్లకి కాల్ చేసి మరింత సమాచారం తెలుసుకోవచ్చు. బెల్ సింబల్ని క్లిక్ చేయండి, మీకు మరిన్ని వీడియోలు వస్తాయి.
నమస్తే అండి, నేను మీ Krishna Reddy, Pratibha Biotech regional manager. ఈరోజు మనం బాపట్ల జిల్లా కోకట్లపల్లి విలేజ్లో శ్రీనివాసరెడ్డి అన్న ఫీల్డ్లో ఉన్నాం. ఈ అన్న టమాటా, మనం శాంపుల్ ఇచ్చినటువంటి స్వీట్ కార్న్ మొక్కజొన్న, అదేవిధంగా కాకర, దొండ, బీరకాయ, క్యాబేజీ, క్యాలీఫ్లవరు ఇవన్నీ వెజిటేబుల్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్తో పండిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఫస్ట్ నుంచి కూడా మనం ఏదైతే చెప్పామో ఓఎన్బిఏ పద్ధతిలో, ఆ ఓఎన్బిఏ పద్ధతిలో చెప్పినట్టు ఆ ఎరువులే వాడుతూ ఉంటాడు. ఇది ఎట్లా వచ్చింది, ఏంటి, ఏందనేది శ్రీనివాసరెడ్డి అన్న మాటల్లో తెలుసుకుందాం. మరిన్ని వీడియోల కోసం, మరింత సమాచారం కోసం MKR Rythu Badi యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లకు కాల్ చేసి మరింత సమాచారం తెలుసుకోవచ్చు. అన్న నమస్తే అన్న. సీనన్న, ఏందన్నా ఇది ఎంత ఉంది ఈ పొలం?
ముప్పై ఐదు సెంట్లు అనేది.
ముప్పై ఐదు సెంట్లు. ఇప్పటికి ఎన్ని రోజులు ఇది నాటి బీరా?
మూడు నెలలు అన్న.
మూడు నెలలు, తొంభై రోజులు.
తొంభై రెండు. మూడు నెలలు ముప్పై ఐదు సెంట్లు.
ఎన్ని సెంట్లు? ముప్పై ఐదు సెంట్లు, తొంభై రోజులు అయింది. ఏ వెరైటీ ఇది?
నేవీ అన్న, F one navy,
Navy, F one navy. ఏది? ఈస్ట్ వెస్ట్ కంపెనీ వాళ్ళది.
east west company వాళ్ళు.
ఓకే, ఎన్ని ప్యాకెట్లు నాటావు ఈ ముప్పై ఐదు సెంట్లకి?
రెండు ప్యాకెట్లు అన్న, రెండు ప్యాకెట్లు
రెండు ప్యాకెట్లు. ఎన్ని గ్రాములు అవి?
యాభై గ్రాములు.
యాభై గ్రాములు రెండు ప్యాకెట్లు నాటావు. ఓకే, ఇప్పటికి ఎన్ని ఎన్ని క్వింటాలు కోసింటావు?
ఇప్పటికి కుడియాడంగా ముప్పై ఐదు నలభై దాకా కోసుంటాం.
ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు కోసున్నావు ఈ బీరకాయ ఈ ముప్పై ఐదు సెంటర్లో.
నలభై గంటలు ముప్పై ఐదు
అంటే సుమారుగా సెంటుకి కింటా బావు కింటన్నర కాడికి కోసావు ఇప్పటి వరకు.
ఇప్పుడు వరకు.
ఇంకా ఎంత వస్తుంది అనుకుంటున్నావు? ఇప్పుడున్న పూత, పిందె, కాయ డైలీ కోస్తానే ఉన్నావు గడ్డ,
ఇంకో ముప్పై ఐదు నలభై దాకా వస్తుంది అన్నమాట.
ఇంకా ముప్పై ఐదు నలభై వస్తుంది. ఎంత వేస్తున్నారు మార్కెట్లో రేట్ ఇది?
ముప్పై ఐదు నుంచి యాభై దాకా పడుతుంది ఫస్ట్.
ముప్పై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయలకు పడ్డది.
యాభై రూపాయలు ఈరోజు యాభై రూపాయలు నిన్న రేటు
లీస్ట్ ప్రైస్ ఎంత కమ్మావు?
ముప్పై ఐదు అన్న,
లీస్ట్ ప్రైస్ ఈ కాయని ముప్పై ఐదు రూపాయలు మార్కెట్లో వేసావు.
తక్కువ రేటు ముప్పై ఐదు రూపాయలు, హైయెస్ట్ యాభై రూపాయలు.
తక్కువ రేటు ముప్పై ఐదు, హైయెస్ట్ యాభై రూపాయలు.
యాభై
ముప్పై ఐదు నుంచి యాభై రూపాయల మధ్యలో నీ ప్రైస్ నడుస్తుంది. నువ్వు వేసిన తర్వాత ఇప్పుడు తొంభై రోజుల పంట కాల పరిమితి. ఇప్పుడు వేసిన తర్వాత ఎన్ని రోజుల నుంచి నీకు ఇది కోత స్టార్ట్ అయింది?
నలభై ఐదు రోజులు దాటిన స్టార్ట్ అవుతుంది.
నలభై ఐదు రోజుల కాడ నుంచే స్టార్ట్ అయింది ఫస్ట్ కోత.
స్టార్ట్
అక్కడ నుంచి కోస్తానే ఉన్నావు.
వస్తాను.
ఓకే, అదేవిధంగా ఇప్పుడు మీ ఊర్లో నీతో పాటు ఎవరైనా వేసిన వాళ్ళు ఉన్నారు ఈ బీర్లు?
ఏ ఊరు లేరు.
ఎవరు లేరు, నువ్వే. ఓకే, ఇప్పటికి తొంభై రోజులు అయితే ఇంకా ఇక్కడ నుంచి నువ్వు ఇంకా ముప్పై ఐదు నలభై క్వింటాలు వస్తుందంటే ఏంది అంత నమ్మకం నీకు అంత దిగుబడి వస్తుందని?
వస్తుంది.
ఎట్లా వస్తుందని ఎట్లా?
మెయింటెనెన్స్ అన్న
మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ ఏమేమి మందులు ఇస్తా ఉన్నావు,
ఈ ప్రతిభ బయటకు వాళ్ళ ఇప్పుడు ఈ డ్రిప్పులు ఎక్కించేయి, కొక్కోలి, ఫెర్రాలు, అవన్నీ, కార్పస్, లియోలు,
ఏమి ఇస్తున్నావు? లియో ఇచ్చావా? కార్పస్, లియో అన్నీ ఇస్తానే ఉన్నావు.
లియో అవి ఇస్తాను.
పైన స్ప్రేయింగ్
పైన స్ప్రేయింగ్ సార్ మీరు రాస్తల్లా అయ్యే
మేము రాసేవి మేము ఏదైతే ఇస్తున్నాం ఓఎన్బిఏ పద్ధతిలో ఆ పద్ధతిలోనే ఇస్తున్నావు.
అవి
ఆ పద్ధతిలోనే ఇస్తున్నావు కాబట్టి ఇప్పటికి నలభై ముప్పై ఐదు నుంచి నలభై కోసావు, ఇంకా ముప్పై ఐదు నుంచి నలభై కోస్తానని నమ్మకం నీకుంది.
నమ్మకం
ఇప్పటికి తొంభై రోజులు.
తొంభై
నువ్వు కాకర కూడా వేసావు కదా లాస్ట్ టైము, కాకర ఎట్లా ఎన్ని సెంట్లు వేసావు?
అది ఐదు సెంట్లు,
ఐదు సెంట్లు. ఎన్ని కోసావు?
అది నాలుగున్నర దాకా, నాలుగున్నర గంట ఐదు క్వింటాలు.
ఐదు సెంట్లలో నాలుగున్నర నుంచి ఐదు క్వింటాలు కోసావు. అదే రేటు వేశారు
అవి ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు దాకా.
ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. ఓకే. ఇప్పుడు దొండలు ఎంత? అది పందిరి
దొండలు అది ఎకరం, ఎకరన్నర అండి, ఎకరన్నర
ఎకరన్నర. ఓకే, దానికి కూడా మంచి దిగుబడి వస్తుందా?
అది బాగానే ఉంది.
అది కూడా మంచి ప్రైస్ వేస్తున్నారు మార్కెట్లో.
అది నా నలభై రూపాయలు. ఈ సంవత్సరం మామూలుగా తగ్గితే గట్టిగా ఇరవై రూపాయలు, పద్దెనిమిది తక్కువ రేటు.
ఇప్పుడు కాకరకు కానీ బీరకు కూడాను నువ్వు ఇదే ఓఎన్బిఏ పద్ధతిలో కోకోలి, లియో,
మొత్తం క్యాబేజీకి కానీ దేనికైనా ఇవే
క్యాబేజీకి కూడా ఇవే ఇస్తున్నావు. మొత్తానికి ఇవి ఈ పద్ధతిలోనే వెళ్ళిపోతున్నావు. ఇప్పుడు ఈ ఓఎన్బిఏ పద్ధతి ప్రకారం ఈ కూరగాయలు పంటలు ఇట్లా పండించుకుంటే దిగుబడి రావడానికి అవకాశం ఉందా లేదా?
నెంబర్ వన్గా.
ఈ ఓఎన్బిఏ పద్ధతిలో చేస్తే రైతులు నష్టపోతాడా లేకపోతే నీలాగానే అందరూ సక్సెస్ అవుతారా?
నష్ట నష్టపోరు నష్టపోరు అంతే.
నష్టపోరు. ఎందువలన?
మామూలుగా నేను ఇంతకుముందు పెట్టలేదు, అన్నీ వాడా. ఇది ఇప్పుడు ఈ ప్రతిభ బయటకు వాటిని కాంచి నేను ఇప్పుడు పెంచుకున్నా మళ్ళీ రెండు ఎకరాల పందిరి, మళ్ళీ పందిరే పెంచుకున్నా.
రెండు ఎకరాలు పందిరి పెంచుకున్నావు, మళ్ళా పందిరే పెంచుకుంటున్నావు, పందిరే పెంచుకొని ఇంకా వెజిటేబుల్స్ వేస్తున్నావు, రకరకాల వెజిటేబుల్స్ వేస్తున్నావు.
ఇప్పుడు బీర్లో పెట్టే కదండి, కొత్త పందిరి పెడుతున్నాం కదా.
కొత్త పందిరి పెడుతున్నావు బీర్లకు మళ్ళా. ఓకే, క్యాబేజీ ఎంత వేసావు?
క్యాబేజీ డెబ్బై ఐదు సెంట్లు, క్యాబేజీ క్యాలిపూర్ రెండు కలిపి డెబ్బై ఐదు సెంట్లు.
రెండు డెబ్బై సెంట్లు వేసావు. ఓకే, ఇప్పుడు మళ్ళీ టమాటా ఎంత అయిపోతున్నావు?
అది దాంట్లోనే మళ్ళీ అది
దానిలోనే మళ్ళా ఇన్నర్ క్రాఫ్ మధ్యలో వేస్తున్నావు, మళ్ళీ పట్లకి మధ్యలో వేస్తున్నావు.
మధ్యలో మధ్యలో పోయాను.
దాన్ని కూడా ఈ ఓఎన్బిఏ పద్ధతి పాటిస్తున్నావా? ఓకే. పైన నువ్వు ఈ పండు పింద వీటన్నిటికీ పూత బాగా రావడానికి ఈ ప్రోటినెక్స్, బ్రాసికా వాడావు కదా, ఆ వాడిన తర్వాత నీకేమనిపించింది?
అవును, బాగానే ఉంది, బాగానే
ఫ్లవరింగ్ వస్తుందా గమనించావా?
ఉంది,
మంచిగానే వస్తుందా ఫ్లవరింగ్?
మంచిగానే వస్తుంది.
ఓకే. ఇప్పుడు మేము మీకు మొక్కజొన్న ఇచ్చాం కదా, అది ఎన్ని రోజులు వాళ్ళకి శాంపిల్ ఇచ్చింది?
శాంపుల్ ఇచ్చింది అది మూడు నెలల లోపు అయిపోద్ది బీర.
మూడు నెలలు. మూడు నెలలు సుమారుగా డెబ్బై ఎనభై రోజులు పంటకు వచ్చేసింది.
డెబ్బై ఎనభై రోజులు పండగ
అది పీకే తీసేస్తున్నావు కండెలో? తీసే, ఇంకా అంత మంచిగా ఉంచకూడదు, అది స్వీట్ కార్న్ ఉంచకూడదు.
తీ తీసేసి పందిరి పెట్టాలి.
తీసేసి దాన్ని కూడా ఏదన్నా పందిరి పెట్టుకో. టోటల్గా అయితే ఈ ఓఎన్బిఏ పద్ధతిలో ఈ విధంగా ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ, స్ప్రేయింగ్స్ ఇచ్చుకుంటూ
పూత పిందె రావటానికి పెప్పు అది ఇచ్చారు కదా, పెప్పు అది బా అది కొట్టినాక బాగా వచ్చింది.
పెప్పు
ఇంకా పిండి
పూత పిందె పెప్ప కొట్టినాక బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
పెప్పలో ఏం కలిపావు?
పెప్పు ఆ రోజు రాసిన పేపర్ కూడా పేపర్ చూడాల్సింది.
రాసిన పేపర్ చూడాల్సిందే. ఏదో ఒకసారి నీకు రాసిన పేపర్ ఇది ఏదో అదే చూద్దాం.
ఇది కాదు.
చూడండి, సీనన్న ఈ విధంగా ఓఎన్బిఏ పద్ధతిలో MKR RAYTHU BADI వాళ్ళు ఏదైతే స్లిప్ మీద రాసించారో, ఏదైతే వాళ్ళకి కాల్ చేసి సమాచారం ఇచ్చి తెలుసుకుంటూ ఉన్నాడో ఆ మందులే ఇస్తూ వాడుతూ అధిక దిగుబడి తీసుకుంటా ఉన్నాడు. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది టెర్రా, వీటా, లియో ఈ విధమైన ఫర్టిలైజర్స్ ఇస్తూ అధిక దిగుబడులు తీస్తా ఉన్నాడు. అదేవిధంగా కొకోలి, బ్రాసికా వన్ టూ త్రీ, ప్రోటీనెక్స్, ఇక్కడ కూడా అంతే బ్రాసికా, కొకోలి ఇవన్నీ మందులు ఇస్తూ అధిక దిగుబడులు తీసుకుంటా ఉన్నాడు. అదేవిధంగా మీరు కూడా ఓఎన్బిఏ పద్ధతిలో కనుక పాటించినట్టయితే ప్రతి కూరగాయని మంచి రేటుతో మార్కెట్లో మంచి క్వాలిటీతో కాయ బాగా షైనింగ్ కానీ, కలర్ కానీ, స్వీట్నెస్ కానీ అన్ని వెజిటేబుల్స్ కూడా మంచిగా తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా మీరు ఎప్పుడైతే మొక్క కావాల్సిన పోషకాలను కానీ ఫర్టిలైజర్స్ని కానీ సమపాళల్లో అందించగలుగుతారో సీనన్నలాగే మంచి దిగుబడి తీసుకోగలుగుతారు, మార్కెట్లో మంచి ప్రైస్ తెచ్చుకోగలుగుతారు. మీకు ఏదన్నా మరింత సమాచారం కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయొచ్చు. ఇంకా ఏదన్నా మీకు కొన్ని డౌట్స్ ఉంటే రైతు పరంగా శ్రీనివాస్ రెడ్డి అన్న కాల్ చేసి అయినా తెలుసుకోవచ్చు. అన్న, మీ పేరు, మీ ఊరి పేరు, మీ మొబైల్ నంబర్ చెప్పండి.
నా పేరు ఇప్పల శ్రీనివాసరెడ్డి, ఇప్పల శ్రీనివాసరెడ్డి, కోగట్లపల్లి, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా.
గట్టిగా చెప్పు.
మా phone number nine double one zero three two four triple one.
మీ phone number? Okay అండి. మీకు ఏదన్నా రైతు పరంగా సూచనలు కావాలంటే అన్న చెప్పిన నంబర్కి కాల్ చేసి మీరు సలహాలు తీసుకోవచ్చు. ఈ ఓఎన్బిఏ పద్ధతి గురించి కూడాను మీరు డిస్కస్ చేయాల్సి ఉంటుంది. Thank you అండి, ధన్యవాదాలు.